నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. పాలిథిన్ ముట్టమని ప్రమాణం, పదిహేను ఏళ్ల ప్రయాణం, వినూత్న పద్ధతిలో ఎరువు తయారీ. బొబ్బిలి పట్టణంలోని జిల్లాలోని మిగతా పురపాలకులకు ఆదర్శంగా నిలుస్తుంది. శతశాతం ప్లాస్టిక్ నిషేధం, తడి చెత్తతో ఎరువు తయారీ, వ్యర్థాలతో బయోగ్యాస్ ఉత్పత్తి, పొడి చెత్తలో పనికొచ్చే వ్యర్థాలు వేరు చేసి విక్రయించడం తదితర కార్యక్రమాలతో ఉత్తమ పురపాలికగా పేరొందుతుంది. పట్టణాల్లో గ్రామాల్లోకి అడుగు పెట్టగానే ప్లాస్టిక్ గ్లాసులు, సంచులు గుట్టలుగా కనిపిస్తాయి. ఖాళీ ప్రదేశాలన్నీ వాటితోనే నిండి ఉంటాయి. బొబ్బిలిలో పదిహేనేళ్ళుగా నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువగా ఉండే పాలిథిన్ను నిషేధించారు. ఎక్కడ చూసినా కాగితం, జనపనార, వస్త్రాలతో తయారు చేసిన సంచులే కనిపిస్తాయి. తాగునీటి ప్యాకెట్లు కూడా నిషేధించారు. కళ్యాణ మండపాలు, ఇతర బహిరంగ ప్రదేశాల్లో ట్యాంకర్లతో పురపాలిక తాగునీటిని అందిస్తుంది. ప్రజల్లో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంతో శత శాతం అమలవుతుంది. లార్వా కంపోస్ట్ విధానంలో వ్యర్థాల నుంచి పదిహేను రోజుల్లోనే ఎరువులు తయారు చేస్తూ ఉన్నారు. ట్యాంకుల అడుగును కొంత ఇసుక, మెటల్ వేసి రోజుకు నలభై కిలోలు తడి చెత్త వేస్తారు. వీటిపై పురుగులుగా మారి గుడ్లుగా పది గ్రాములు పిచికారీ చేస్తూ ఉన్నారు. ఇవి తడి చెత్తను ఆహారంగా తీసుకుంటున్నాయి. అవి విసర్జించిన వ్యర్థాలు ఎరువుగా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ముప్పై ట్యాంకులు అమర్చారు. వీటి నుంచి వచ్చే నల్లటి రసం పంటలకు ఎరువుగా వాడుకోవచ్చు. దీనికోసం ట్యాంకు దిగువన ట్యాపులు ఏర్పాటు చేశారు. గుడ్లతో తయారయ్యే పురుగులు బయటకు వచ్చేందుకు పైన పైపు ఏర్పాటు చేశారు. వాటిని కోళ్లు మేతగా ఉపయోగిస్తారు. పుర కార్యాలయం పైన సోలార్ పలకలు అమర్చారు. దీనివల్ల నెలకు యాభై వేల వరకు విద్యుత్ బిల్లు ఆదా అవుతుందని తెలుస్తూ ఉంది. అయితే బొబ్బిలి పట్టణంలోని జిల్లాలోని మిగతా పురపాలకులకైతే మాత్రం ఆదర్శంగా నిలుస్తుంది బొబ్బిలి పట్టణం. ఈ పురపాలకులు అయితే మాత్రము చాలా యొక్క పురపాలకలు ఇప్పటికీ పాలిథిన్ నిషేధించడానికైతే మాత్రము చర్యలు చేపట్టడంలో విఫలమైందని తెలుసుకోవాలి. ప్రధానంగా అయితే మాత్రం బొబ్బిలి పట్టణంలో ఎక్కడ చూసిన వాటర్ ప్యాకెట్లు కానీ పాలిథిన్ విషయంలో అయితే మాత్రము చాలా దూరంగా అయితే మాత్రం అధికారులు పెట్టడం, చెక్ పెట్టడం జరిగింది. అయితే దీనివలన ఒక ఆవులే కానీ ఒక చిన్నపిల్లలే కానీ ఇక వ్యర్థాలు అయితే మాత్రము పాలిథిన్ కవర్ ఏమైనా సరే కడుపులోకి వెళ్ళాయా, మనం చనిపోయినా సరే అవైతే మాత్రము చనిపోవు. కాబట్టి అందరూ కూడా పదిహేను ఏళ్ళ ప్రయాణం ఇది ప్రమాణం చేశారు. ఆ విధంగానే సక్సెస్ అయ్యారు బొబ్బిలి పురపాలక పట్టణంలో. సో ఈ విధంగానే ప్రతి ఒక్క పట్టణంలో కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ పాలిథిన్ యొక్క దెయ్యాన్ని అయితే మాత్రము ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. మనము కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఎందుకంటే జీవ మోగాలన్నీ కూడా బయటగా తిరుగుతూ ఉంటాయి. ఆవులు అవనివ్వండి, గేదెలు అవనివ్వండి, అలాగే పశువులు ఏవైనా సరే ఇలాంటి వాటిని అయితే మాత్రం తిన్నాయంటే మాత్రము చాలా వరకు అయితే మాత్రము గుట్టలు గుట్టలుగా కనపడే పరిస్థితి అయితే మాత్రం బయట పట్టణంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ దీనికి విరుద్ధంగా ఏ విధంగా అయితే మాత్రం అధికారులు ఇక్కడ ప్రజలతో మమేకమయ్యారు, ఏ విధంగా సక్సెస్ అయ్యారంటే ఇక్కడ పాలిథిన్ కవర్ అనేది పూర్తిగా నిషేధించడం అయితే బొబ్బిలి పట్టణంలో జరిగింది. గోనె సంచులు అలాగే నార నార జనపలతో తయారు చేసిన వాటిని మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నారు బొబ్బిలి పట్టణంలో ప్రజానికం. అయితే దీంతో పాటు కంపోస్టులు కూడా తయారు చేశారు. దీనివల్ల ఎరువులకు కూడా తయారు చేసి ఈ పూర్తిగా వ్యర్థాలన్నీ కూడాను దీంట్లో సోలార్ అమర్చి ఇవంతా కూడా పూర్తిగా బొబ్బిలి పట్టణంలో అయితే మాత్రము పాలిథిన్ నిషేధం అయితే మాత్రము పాలిథిన్ ముట్టమని ప్రమాణం చేసినట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. చింతొద్దు, కుష్టు అనుమానితుల గుర్తింపునకు సర్వే చెంతకే వస్తారు అన్నట్టుగా జిల్లా కుష్టు అనుమానితులకు గుర్తించేందుకు పదిహేడు వందల తొంభై బృందాలతో ఈ నెల పదిహేడు నుంచి ముప్పై వరకు ఇంటింటి సర్వే చేపట్టనున్నారు. అపోహలు భయాలతో చాలా మంది లక్షణాలు ఉన్నా బయటకు రావడం లేదని అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో వీటిపై భయాందోళన కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో వయసుతో సంబంధం లేకుండా అందరినీ పరిశీలించాలని బృందాలు ఏర్పాటు చేశారు. కుష్టుపై సచివాలయ సిబ్బంది గ్రామాలు విస్తృత ప్రచారం చేపడతారు. ఎస్ హెచ్జి సభ్యులు విద్యార్థులందరికీ అవగాహన కల్పిస్తారు. లక్షణాలు గుర్తిస్తే కుష్టి నివారణకు కుష్టి నివారణకు అధికారికి సమాచారం ఇవ్వాలి. చర్మంపై స్పర్శ లేని మచ్చలు, చల్లని వేడి వస్తువులను గుర్తించలేకపోవడం, అరచేతులు అరికాళ్ళలో స్పర్శ లేకపోవడం, కనురెప్పలు కనుబొమ్మలు వెంట్రుకలు రాలిపోవడం, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, ముక్కు దిబ్బడ, ముక్కులో నుంచి రక్తం కారడం, మందమైన ఉబ్బెత్తుగా బత్తాయి తొక్కలా మెరిసే జిడ్డుగల చర్మం, గడ్డల సున్నితత్వం కోల్పోవడం, చెవులు వీపు మెడపై నొప్పులేని బొడుపులు, చేతి కాలు వేళ్ళు వంకర్లు తిరిగి అంగవల్లిక రావడం, తెలియకుండా చేతులు కాళ్ళు బొబ్బులు రావడం, కనురెప్పలు మూతపడిపోవడం, ఇవన్నీ కూడా లక్షణాలు అనుమానితమైనవి. రోగులకు ఆదరణ కరువవుతుంది. రాజామండలంలోని పొగురులో కుష్టి నివారణ కేంద్రం ఉన్నా ఆలనా పాలనా లేదు. దాతల సాయంతో రోగులకు భోజనాలు పెట్టి నెట్టుకొస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో దీన్ని డెన్మార్క్ దేశం సాయంతో పదకొండు గదులతో నిర్మించారు. భవనం డెబ్బై మూడు శాతం గదులుగా పూర్తిగా శిథిలమయ్యాయి. సిబ్బంది కూడా సరిపడగా లేనట్టుగా తెలుస్తుంది. గోడ ప్రతులు ఆవిష్కరిస్తున్న కలెక్టర్, డిఎంహెచ్ఓ తదితరులు అయితే అధికారులు మనం చూస్తూ ఉన్నాం. అయితే జిల్లాలో కుష్టు అనుమానితులపై గుర్తించేందుకు అధికారులు ముమ్మరంగా అయితే చేపడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ చాలా వరకు అయితే మాత్రం కుష్టు రోగులతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రస్తుతం రాజాంలోనైతే మాత్రం అక్కడ అక్కడ ప్రధానంగా డెన్మార్క్ యొక్క పంతొమ్మిది వందల అరవై రెండులో ఆ దేశ సాయంతో పదకొండు గదులైతే నిర్మించారు. కానీ కుష్టు నివారణ కేంద్రానికి అయితే మాత్రం సరిపడే డాక్టర్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ అక్కడ కూడా భోజనము ఎవరో దాతలు ఇస్తే కానీ అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి చాలా వరకు ఇప్పటికీ కూడాను ఇంకా ఇన్ని సంవత్సరాలు మారినా సరే ఇంకా జబ్బులతో రోగాలతో ఇంత ఇబ్బంది పడుతూ ఉండి కూడా మన దురదృష్టకరం. ఎప్పటికైనా సరే అధికారులు దీని యొక్క సర్వే ఇక్కడ చేపడుతున్నారు కాబట్టి వాటిని పూర్తిగా వాటిని ఎలా నివారణ చేయాలి, దాంతోపాటు పౌష్టికాహారం ఎలా ఇవ్వాలి, రోగులకి సరిపడిన సదుపాయం ఇస్తున్నారా లేదా అనే విషయం కూడాను పూర్తి క్షేత్రస్థాయిలో చేయగలిగితే మాత్రము అప్పుడు వీళ్ళకి ఏమైనా సరే నమ్మకం కుదురుతుంది. కాబట్టి చాలామంది అనుమానితులు కూడా బయటకు రావడానికి కూడా ఎందుకనంటే కుష్ఠరోగం అనగానే అది ఒక భయాందోళనమైన జబ్బుగా ఏర్పడటంతో చాలా వరకు కూడా బయటకు రాకపోవడం కూడా చాలా దురదృష్టకరం. కాబట్టి సర్వే చేపించడమే కాదు, సర్వే చేపించిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన నివారణ చర్యలు కూడా ప్రభుత్వం చేపట్టాలన్నట్టుగా తెలుస్తూనే ఉంది. దీని యొక్క ప్రధానంగా చూస్తూ ఉన్నాం, చర్మంపై స్పర్శ లేకపోవడం, కనురెప్పలు మూసుకుపోవడం, ఇవన్నీ కూడా ఏ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఏదో తూతూ మంత్రంగా చేయకుండా ఇలాంటి ఒక నివారణ చర్యలు అయితే మాత్రము ప్రభుత్వం ఏ విధంగా అయితే సర్వే చేపట్టాలని ఇక్కడ గోడ ప్రభుత్వాలు కలెక్టర్ అండ్ ఇక్కడ ఇక్కడ డిఎంహెచ్ఓ అధికారులు కూడా ఏ విధంగా అయితే తనిఖీలు చేస్తూ ఉన్నారో దానికి నివారణ చర్యలు అయితే మాత్రము క్షేత్రస్థాయిలో చేపడితే మాత్రము వీళ్ళందరూ కూడా భయాందోళన చెందకుండా బయటకు రాగల పరిస్థితి ఉంటుంది. చూస్తూ ఉండండి MV News. నేను ఎంవి నాయుడు.